యూట్యూబ్ మిత్రులకు శుభోదయము. మీరు చూస్తున్నది వరంగల్ భద్రకాళి దేవాలయము. ఇగో ఇలా మనం నడుచుకుంటూ పోతే ఎదురుగా ఉంది మన గణపతి స్వామివారు. అలాగే భద్రకాళి చెరువుగా పేరు పొందిన వరంగల్ ట్యాంక్ బండ్, దీంట్లో ఒక్క చుక్క నీరు లేకుండా చేసి పూడిక పనులు చేస్తున్న దృశ్యము మీరు ఈ వీడియో ద్వారా చూడవచ్చు. చాలా త్వర త్వరగా జరుగుతున్న పనులు ఈ వీడియో ద్వారా మీరు చూడవచ్చు. చూడండి అలా వెహికల్స్ లోపల ఎలా పూడిక తీస్తున్నాయో. ఓకే మిత్రులారా, మరి మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు.